ఈ ఒట్టి కాలి పాదాలతో ఇదిగో చెట్టు ఉంది కాబట్టి చెట్టు కింద నీడలో ఉన్నాను ఇంతసేపు అగ్గి అగ్ని కర్తెలా కాలిపోతుంది మధురై అంతా. బా చూడండి లొకేషన్ అద్భుతంగా ఉందండి, బ్యూటిఫుల్. జారి వెళ్ళిపోతే జారి వెళ్ళిపోతారు. నా పక్కన వెళ్ళి జాగ్రత్తగా నడుస్తున్నాను కానీ చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలివాళ్ళకి ఎందుకు ఇది వద్దన్నారు అంటే మెట్ల కోసం కాదు, పైకి వచ్చి చూద్దామని అనుకుంటే ఇదిగోండి మొత్తం జారి వెళ్ళిపోతారు. వర్షం కానీ పడినా కూడా జారి వెళ్ళిపోతారు, మంచిది కాదు. ఆ కొండ మీద ఈ కొండకి ఈ కొండ మీదకి. కానీ ఇదిగోండి పైనుండి దేవాలయం అద్భుతం, చాలా చాలా బాగుంది, అద్భుతం, చాలా చాలా బాగుంది ఎంట్రన్స్. రెండు వేల నాటి సంవత్సరాలు కాలం దేవాలయము అంటే మామూలు విషయం లేదు, చాలా బాగుంది ఎంట్రన్స్. సో ఇక్కడ ఉన్నవన్నీ కూడా మనకి ఇవన్నీ తిరుమల నాయక్ సంబంధించినట్టు ఉన్నారు. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి, అద్భుతం, చాలా చాలా బాగుందండి. శివయ్య మీనాక్షిదేవి, శివయ్య పైన కోబ్రాలు ఉంటే మీనాక్షిదేవి చక్కగా గ్రీన్ కలర్లో ఉంది, ప్యారెట్స్ అవన్నీ బ్యూటిఫుల్ అండి. నంది, శివలింగం, దీనికి కూడా ఏదో చరిత్ర ఉంటుంది కానీ మనకు అంతగా సరిగ్గా ఇవన్నీ వాలియా గుర్రమా ఏందని ఆలోచిస్తున్నాను.
సో నేను ఇప్పుడు సామ్నార్ జైన్ హిల్స్కి వెళ్తున్నానండి. ఇంకా నేను దారిలోనే ఉన్నాను. మనకి మదురైలో పగలంతా ఎండ గుమాయించేస్తుంది. రాత్రంతా రాత్రి ఆ పన్నెండు ఒంటి గంట అప్పటి నుండి సాయంత్రం పొద్దున్న తెల్లారి దాకా వర్షం అయితే పడుతుంది. ఈ ఎండ దాటి విపరీతంగా ఉంది. నేను చల్లగా ఒక బస్ స్టాండ్లో ఉండిపోయాను. ఇంకా పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్నాను సామ్నార్ జైన్ హిల్స్. ఇప్పుడు అది ఎలా ఎక్కడమో ఏందో, అది అక్కడ ఒక పెద్ద కొండలు, జైన్ మాన్యుమెంట్, హిందూ మాన్యుమెంట్ అయితే ఉంటాయి అక్కడ. సో నేనైతే ఒక ఫైవ్ మినిట్స్ రిలాక్స్ అయ్యి ఆ సామ్నార్ హిల్స్ దగ్గరికి వెళ్ళి మీకోసం ఆ హిల్స్ తాలూకు ప్రాధాన్యత ఏంటి, ఆ హిల్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది అక్కడికి వెళ్ళి అయితే తెలియజేస్తాను. ఉంటానండి.
So finally very good afternoon అండి. నేనైతే ఇప్పుడు సామ్నార్ జైన్ హిల్స్ దగ్గరికి అయితే వచ్చాను. సామ్నార్ జైన్ హిల్స్ని మనం సామ్నార్ మలై అని కూడా అంటారు, మెలాలై హిల్స్ అని కూడా అంటారు, మళ్ళీ కాకుండా సామ్నార్ జైన్ హిల్స్ అని కూడా అంటారు. సో దీని ఓపెనింగ్ టైం అనేసి ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్, దాని తర్వాత సన్సెట్. మరి సన్ రైజ్ అన్నారు తప్పించి ఎన్నింటికి ఓపెన్ అయింది నాకు తెలియదు. Maximum around in between seven thirty to six P M, evening అయితే సిక్స్ పిఎం లోపల కిందకు వచ్చేసేయాలి. సో బ్యూటిఫుల్ అది. ఇక్కడ నుండి వేరే టూరిస్ట్ లొకేషన్ కూడా ఉంది, నేనైతే అక్కడికి వెళ్ళట్లేదు, కానీ ఇక్కడ నుండి అయితే అది చూపిస్తాను. సో ఈ సామ్ అనేది హిందూ అండ్ జైన్ మాన్యుమెంట్స్కి హోమ్ అండి. సో ఇదంతా ఏరియా. సో ముందుగా మనకి ఎదురుగా దేవాలయం ముందు ఒక లోటస్ పాండ్ అనేది ఉంది, కమలాలు పాండు. కమలాలు అయితే కనిపించట్లేదు కానీ పాండ్ అయితే ఉంది. పెద్ద పెద్ద మర్రి చెట్లు, చుట్టుపక్కల ప్రాంతం అంతా నీకు బయట హీట్ అనిపించింది కానీ ఇక్కడికి వచ్చే కొంచెం చల్లగా ఉంది. కాకపోతే మళ్ళీ అదిగోండి ఇవాళ ఆ కొండ ఉంది కదా, చిన్న ట్రెక్ అది చేయాలి. సో లోపలికి వెళ్ళి ఏ దేవతలు ఉన్నారు ఏంటనేది వెళ్ళి మీకు చూపిస్తాను. చాలా ఏలినాటి కాలం చెట్లు అండి మర్రి చెట్లు. మనకి ఈ దేవాలయం కూడా సుమారు రెండు వేల సంవత్సరాల నాటి కాలంలో ఎస్టాబ్లిష్మెంట్ అయితే అయ్యింది. నైన్త్ నైన్త్ సెంచరీ కట్టడి ఇది. సో చక్కగా చూడండి, పెద్ద పెద్ద చేపలు చూడండి, వైట్ ఫిష్ చూడండి, చాలా పెద్దవి, గాలి పీల్చుకుంటుంది. ఏ మొత్తం చేపలేనండి. అరే అరే చాలా పెద్దవి, అదిగోండి గాలి పీలుస్తుంది చూడండి. ఏ ఇక్కడ చూడండి, వైట్ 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 వైట్, ఇవేవో వేరే వేరే జాతి చేపల్లో ఉండండి. మొత్తం ఇక్కడ అన్ని చేపలు పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి. అదిగోండి దగ్గర ఈస్తున్నాయి, కింద కనిపి కనిపిస్తున్నాయి లేదు కానీ వైట్ ఫిషెస్. అదిగోండి అది చూడండి, మొత్తం పైకి వచ్చి గాలి అయితే పీలుస్తున్నాయి. వేరే జాతి రంగుల చేపలా ఉన్నాయి, గాలి పీలుస్తున్నాయి, ఇంకా నీళ్ళు తాగేస్తున్నాయి, ఏం తెలియట్లేదు.
మొత్తం ఇవన్నీ ఏరియాలో చేపలు. సరే మళ్ళీ వచ్చి మీకు చూపిస్తాను, కానీ ఫస్ట్ దేవాలయం లోపలికి వెళ్దాం. ఇది దేవాలయం ఎంట్రన్స్ అండి. సో ఫస్ట్ ఈ దేవాలయం తర్వాత పైన ట్రెక్ అయితే ఉంటుంది. అద్భుతం, చాలా చాలా బాగుంది ఎంట్రన్స్. రెండు వేల నాటి సంవత్సరాలు కాలం దేవాలయము అంటే మామూలు విషయం లేదు. చాలా బాగుంది ఎంట్రన్స్. సో ఇక్కడ ఉన్నవన్నీ కూడా మనకి ఇవన్నీ తిరుమల నాయక్ సంబంధించినట్టు ఉన్నారు. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి, అద్భుతం, చాలా చాలా బాగుందండి, బ్యూటిఫుల్. ఇలాంటివి రేర్గా చూశాను నేను, చాలా దేవాలయాలు చూశాను కానీ చాలా వింతగా అండ్ రేర్గా ఉంది. మొత్తం తమిళనాడు సాంప్రదాయాలు ఇవన్నీ. కానీ తమిళనాడులో గమనించింది ఏంటంటే వారికి ఇంగ్లీష్ అర్థం కాకపోయినా ప్రయత్నించి మనకి ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేస్తారు. చిన్న వాళ్ళ దగ్గర నుండి పెద్దవాళ్ళ దాకా అందరూ కూడా మనం గౌరవిస్తూ మాట్లాడతారండి. ఏం రేసిజం కానీ విభేదాలు కానీ ఏమి లేవు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మొత్తం అన్ని గుర్రాలు మనకి వినాయక స్వామి. ఈ టెంపుల్ మాత్రం చాలా వెరైటీ కనిపిస్తుంది నాకు, ఎందుకంటే నేను ఎన్నో దేవాలయాలకు వెళ్ళాను కానీ ఇది కొంచెం స్పెషల్. చూడండి ఇక్కడ ఇది ఎవరు చెప్పుకోండి చెప్పుకోండి శివయ్య మీనాక్షిదేవి, శివయ్య మీనాక్షిదేవి. శివయ్య పైన కోబ్రాలు ఉంటే మీనాక్షిదేవి చక్కగా గ్రీన్ కలర్లో ఉంది. ప్యారెట్స్ అవన్నీ బ్యూటిఫుల్ అండి. నంది, శివలింగం, దీనికి కూడా ఏదో చరిత్ర ఉంటుంది మనకు అంతగా సరిగ్గా ఇవన్నీ వాలియా గుర్రమా ఏందని ఆలోచిస్తున్నాను. బాగున్నాయి దేవాలయం మాత్రం అద్భుతంగా ఉంది. సో ఈ కొండపైకి వెళ్ళాలండి, కొండపైకి అయితే వెళ్తాను, అక్కడ ఏముందని చూసి మీకు కూడా చూపిస్తాను. సో ఇది మనకి యూత్కి యంగ్ పీపుల్కి అయితే పర్వాలేదు, కానీ ముసలి వాళ్ళకి అయితే కొంచెం ఇబ్బంది పడతారు ట్రెక్.
చూడండి ఏనుగు. ఇదిగోండి మనకి అన్నైన విష్ణుమూర్తి మీనాక్షి దేవిని శివయ్యకి అప్పచెప్తున్నారు. బ్యూటిఫుల్ అండి, వెరీ బ్యూటిఫుల్. సో ఇది మనకి మధురై డిస్ట్రిక్ట్ దగ్గర నుండి మనకి టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఈ దేవాలయం ఉందండి. చూడండి అద్భుతం, బ్యూటిఫుల్. బ్యూటిఫుల్ అండి, చాలా చాలా బాగున్నాయి మొత్తం. ఓం నమః శివాయ. సో ఈ దేవాలయంకి వచ్చి మొదట దేవాలయం దేవుడిని దర్శించుకొని నాకు శక్తిని ప్రసాదించండి తండ్రి అని చెప్పి అది కూడా ట్రెక్ అయితే ఎక్కాలి. అది వాళ్ళు ఎక్కుతున్నారు, నేనైతే ఇప్పుడు స్టార్ట్ చేస్తాను. పైన కూడా మనకి జైన్ మోనమెంట్స్, హిందూయిజంకి సంబంధించిన మోనమెంట్స్ అన్నీ పైన అయితే ఉన్నాయండి. బా అద్భుతం అండి, ఇది ఒక మరో ప్రపంచంలాగే ఉంది. చూడండి ఎలా ఉన్నాయి చూడండి, చాలా చాలా బాగుంది. డిఫరెంట్ టెంపుల్. ఇప్పటి వరకు నేను వచ్చిన దేవాలయంలో ఇది ఒక మోడల్. సూపర్. చూడండి చాలా చాలా బాగున్నాయండి, అద్భుతం. సో ఇదిగోండి కమలలో లోటస్ పాండ్. సో వీళ్ళు ఇంకొంచెం దూరం ఎక్కారు లేదా అలిసిపోయారు, నేను ఇంక స్టార్ట్ చేయాలి, నేను ఎంత అలిసిపోతున్నా ఏంటో. సో ఈ హిల్స్ అనేవి త్రీ కిలోమీటర్స్ స్ట్రెచ్ చేస్తూ ముత్తుపాటి అనే విలేజ్ వైపు సమీపం వై వరకు ఈ స్ట్రెచ్ అనేది ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ ఇది. సో మెట్లయితే చిన్నవే కానీ సో నెమ్మదిగా నడిచేస్తే మీరు ఎక్కేస్తారు.
సో బాగా ముసలి వాళ్ళు అయితే అవాయిడ్ చేయండి, కానీ మరీ అంత ఎక్స్పెక్ట్ చేసే అంత ఏం పెద్దదేం కాదు. కానీ ఇదిగోండి పైనుండి దేవాలయం అద్భుతం, చాలా చాలా బాగుంది. ఇది కొంతవరకు మీకు మెట్లుండి దాని తర్వాత మరి మెట్లు లేవు. సో వర్షం పడితే జాగ్రత్త, కానీ లేకపోతే ఇవి పట్టుకొని ఎక్కాలి. చాలా బ్యూటిఫుల్ అండి. ఈ సెటప్ అంతా ఇక్కడ చేశారు, కానీ డైరెక్ట్గా అయితే కూడా ఎక్కేవచ్చు, కానీ కొంచెం సేఫ్టీ కోసం ఇవన్నీ పెట్టారు. అతను వచ్చినట్టు వచ్చి మళ్ళీ సీన్లు చూసుకున్నట్టు మెల్లికి వెళ్ళిపోతున్నాడు, నాకు తెలిసి అలసిపోయి ఉంటాడు, ఎక్కలేక వెళ్ళిపోయాడు. ఇదిగోండి కొంచెం పైకి వెళ్తే ఇంకేమొస్తుందో తెలీదు, ఎళ్ళ మీద తెప్పించి బాగుందండి. కాకపోతే బాగా ఎండ మీకు తెలుస్తుంది ఎంత ఎండ ఉంది. బాగా ఎండ టైంలో వస్తే ప్లస్ అలా ఇంక షూలు బూట్లు చెప్పులు అన్నీ వేసుకుని వచ్చారు చూడండి. పోతున్నాయి కొట్టి కాలుతోనే. నేను నా నా పరిస్థితి ఏం ఏందో నీకు తెలియదు. సో అక్కడ ఒక రాక్లా కనిపిస్తుంది కదా, అది కూడా మధురైలో టూరిస్ట్ అట్రాక్షన్ అండి. యనైమలై ఏన్షియంట్ జైన్ హిల్స్ అవి కూడా. సో అక్కడికి వెళ్ళి మనం ఇప్పుడు వెళ్ళలేము, ఎందుకంటే నేను ఇది ఎక్కి మళ్ళీ టైం అయిపోతుంది నాకు తెలిసి. అది మనకి దగ్గర నుండి కనిపిస్తుంది కానీ అది దగ్గరేం కాదండి, సుమారు ఒక పది పది ఇరవై కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. చూడండి చాలా దూరం. మధ్యలో ఇంకా ఇదిగోండి హైవే ఇది. సో ఇక్కడ నుండి అది చూపించేస్తున్నాను చూడండి, అద్భుతంగా ఉంది. సో సామ్నార్ అనేది Adda of Hindu and Jain monuments అండి. ఇదిగోండి వాళ్ళందరూ అంటున్నారు ఎక్కడి నుండి వచ్చావు ఎక్కడి నుండి వచ్చావు, కొట్టుకోవాలతో నడిచేస్తారు వేగం, కాళ్ళు మాకేం మండిపోతున్నాయి, నీకు ఎలా కనిపిస్తుంది అంటున్నారు. నాకు కాళ్ళు మాడిపోతున్నాయి అండి. ఇదిగోండి కొంచెం వర్షం పడితే మాత్రం ఇది ఎక్కలేము. నేను ఎక్కడైనా ఇసుక ప్రదేశం, అంత ఇసుక కూడా వేడిగా ఉంది. Very beautiful. ఇంత కొండపైన ఈ మర్రి చెట్టు ఎలా బ్రతుకుందో అన్నదే ఆశ్చర్యం అండి, అదే హిస్టరీ.
Very beautiful. Yanamalai Jain ancient hills ఇంకా సామనార్ జై హిల్స్ ఆపోజిట్గానే ఉన్నాయి. నేను ఇంకా కొండ పైకి వచ్చాను కానీ ఇంకా దీని అంచులు ఎంతవరకు తెలియదు. కాలు మాడిపోతున్నాయి. సాయంత్రం పూట కానీ పొద్దున పూట రావాలి. బా ఊరంతా చక్కగా కనిపిస్తుందండి ఇక్కడ నుండి. చూడండి, నా సెల్ నుండి ఎంత నీట్గా కనిపిస్తుంది అంటే ఇంక డిఎస్ఎల్ఆర్ ఏదైతే ఇంక మరి చెప్పలే, అద్భుతం. ఇంకా పైకి వెళ్ళి మీకోసం చూపిస్తాను అందమైన మర్రి చెట్లు. చిన్నపిల్లలకి అస్సలు not recommended అండి. చిన్నపిల్లలకి మాత్రం తీసుకురాకండి. ఎందుకు తీసుకురావద్దు అంటున్నా అంటే చూడండి, ఇవి సర్రని జారి అయిపోతే జారి వెళ్ళిపోతారు. నా పక్కన వెళ్ళి జాగ్రత్తగా నడుస్తున్నాను కానీ చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలివాళ్ళకి ఎందుకు ఇది వద్దన్నారు అంటే మెట్లు కోసం కాదు, పైకి వచ్చి చూద్దామని అనుకుంటే ఇదిగోండి మొత్తం జారి వెళ్ళిపోతారు. వర్షం కానీ పడినా కూడా జారి వెళ్ళిపోతారు. ఇది మంచిది కాదు. నా కొండ మీద ఈ కొండకి ఈ కొండ మీదకి నేనైతే చక్కగా కొండ పైకి అయితే వచ్చి, ఇంకా కొండ పైకి అంటే ఇంకా ఉంది అదంతా, ఏ రైటింగ్స్ కానీ జైన్కి స్క్రిప్ట్స్ కానీ ఇవన్నీ రాయల మీద ఉంటాయి అన్నారు. అవన్నీ ఎదుగుతున్నాను నేను ఇంకా. సో ఈ సమనార్ హిల్స్ని సాంస్కృతిక వర్డ్లో శ్రమాన అంటారు. అది శ్రమాన అనేది it's a contemporary word related to Jain tradition. So అందుకనే దీన్ని సమనార్ మెలై అంటారు. మెలై అంటే హిల్ మలయా తమిళ్లో. సో ఆ రెండు జత కలిస్తే సమనార్ హిల్స్ అంటారండి. సో మెలలై అంటే the hills of the west. So ఈ హిల్స్ ఆఫ్ the west పక్కనంతా మనకి హిందువులకి సంబంధించిన రాతి మీద చెక్కబడినట్టు ఇవైతే ఉంటాయి. ఏంటంటే మనకి ఉమాయి అందర్ అని, కందన్ అంటే సుబ్రహ్మణ్య స్వామి అని, ఇంకా చాలా దేవాలయ వినాయకుడు అని, ఇవన్నీ వెస్ట్కి సంబంధించి ఉంటాయి. ఈస్టర్న్ సైడ్ అనేది, సో ఈస్టర్న్ అనేది మనకి జైన్ కేవ్స్, మోనుమెంట్స్ ఇవన్నీ ఉంటాయండి. సో ఈ రెండు కలిపితే ఈ కీల కులిల్ కుడిని అడ్డా of Jain and Hindu monuments. Beautiful trek అయితే అద్భుతంగా ఉంటుంది. పెద్దవాళ్ళకైతే ఎటు పరిస్థితి, చిన్న పిల్లలు అనేది మీరు తీసుకురాకండి. మీరు ఎక్కాలనుకుంటే మీరు ఎక్కండి. ఇదిగోండి ఇక్కడ నుండి మీకు ఎలా కనిపిస్తుందో నేను ఒకసారి పైకి లేచి చూపిస్తాను చూడండి. జాగ్రత్త కిందకి అలా వెళ్ళిపోతారు, చాలా జాగ్రత్తగా ఎక్కాలండి. ఇదిగోండి నేనైతే ఈ ఒట్టి కాలి పాదాలతో ఇదిగో చెట్టు ఉంది కాబట్టి చెట్టు కింద నీడలో ఉన్నాను. ఇంతసేపు అగ్గి అగ్ని కర్తలా కాలిపోతుంది మధురై అంతా. బా చూడండి, లొకేషన్ అద్భుతంగా ఉందండి, బ్యూటిఫుల్. సో నేనైతే చక్కగా చెట్టు కింద అయితే విశ్రాంతి చెందుతున్నానండి. కొండపైకి అయితే విజయవంతంగా ఎక్కాను. సో ఇక్కడ చాలా జైన్ స్కల్ప్చర్స్ ఇవన్నీ రాతి మీద చెక్కే చెక్కారు. అవి కూడా నేను దగ్గరికి వెళ్ళి అయితే చూపిస్తాను. సో నేనైతే గాలి అయితే ఆడట్లేదు, బ్రీతింగ్ అనేది కొంచెం ఆల్టిట్యూడ్ పైన ఉన్నాం కాబట్టి బ్రీతింగ్ అనేది కొంచెం తగ్గింది, ఎందుకంటే గాలి పూర్తిగా చెట్లు కాకు కూడా అలట్లేదు. సో నేనైతే ఇంకా పైకి ఎక్కుతాను, పైకి ఎక్కి పైన ఏముందని మీకు చూపిస్తాను, ఓకేనా. బా. సో ఎండ అయితే గిబ్బు గిబ్బులు ఆడుతుంది మధురైలో అయితే. నేను చక్కగా మీరు త్రీ డేస్ స్పెండ్ చేయండి. మార్నింగ్ వచ్చేటట్టయితే టూ డేస్ సరిపోతుంది, నైట్ వచ్చేటట్టయితే మీరు ఖచ్చితంగా త్రీ డేస్ స్పెండ్ చేయొచ్చు, త్రీ డేస్ అయితే కవర్ చేసుకోవచ్చు. చూడండి బ్యూటిఫుల్ లొకేషన్. ఈ రాయి మీద రాయి మీదకి వెళ్ళి ఎంత అద్భుతం. ఈ రాళ్ళు కూడా చాలా బాగున్నాయి. ఎగిరి గెంతుతున్నాను కానీ మరి ఈ రాళ్ళే కనిపిస్తున్నాయి, ఇంకేం కనిపించట్లేదు. అది పీక్ పాయింట్ అనుకుంటా. చక్కగా కొండ మీద నుండి ఊరంతా మధురై అంతా చక్కగా ఎంటైర్ మధురై కనిపిస్తుంది నాకు. బా చాలా బాగుంది. నేనైతే కొండ దిగిపోతున్నానండి. ఇదిగోండి. కాకపోతే హైకింగ్ షూస్ వేసుకుని రండి, మన నార్మల్ షూస్ కూడా అయితే జారిపోతారు. నావైతే నేను ఒట్టి కాలుతో నడుస్తున్నాను కానీ కాలు అయితే కాలుతున్నాయి కానీ దృఢంగా అవి మనకి పట్టుకుంటాం పట్టుకుంటాయి. దానివల్ల అయితే నేను చక్కగా నడిచేస్తున్నాను. సో దిగేటప్పుడు కొంచెం జాగ్రత్త దిగాలి, ఎక్కేటప్పుడు అయితే మనకి గట్టిగా పట్టుకుంటాయి. కానీ చూడండి అసలు ఈ ఉడతలేంది ఇవేంది పైన చెట్లు ఇంత చాలా ఏళ్ళు కాలం చెట్లకి వాటర్ రెయిన్ వాటర్ పడుతుంటే ఆ రెయిన్ వాటర్ స్టోరేజ్ అయిన వాటర్ని ఆ మర్రి చెట్లు ఆస్వాదించి అవి ఏళ్ళ తరబడిగా ఇక్కడ బతుకుతున్నాయి.
ఈ వాటర్ కూడా మనకి ఆ లోటస్ పాండ్లోకి కూడా వెళ్ళిపోతున్నాయి. ఒక దారి అయితే కట్టారు, ఆ దారి చూపిస్తాను మీకు. ఈ చుట్టుపక్కల ఉన్న పొలాలు ఉన్నాయి కదా, ఆ పొలాలకు కూడా ఈ కొండ మీద నుండి వస్తున్న నీరే ఇరిగేషన్ పర్పస్కి కూడా పనికొస్తుంది. అద్భుతం. చూడండి, ఇదంతా ఉంది కదా, కింద దేవాలయం ఉంది, పైన అక్కడ వరకు మీరు ఎక్కడైతే మెట్లు ఉన్నాయో అయితే అక్కడ వరకు అయితే మీరు రావచ్చు. ఈ పై భాగం అనేది కొంచెం మీరు జాగ్రత్త తీసుకోవాలి చూడండి, ఎందుకంటే మీకు దీనికి మెట్లు లేవు, జారిపోతాయి, కాలు జారిపోతాయి చాలా. చూడండి, మీకు దగ్గర ఉండి చూపిస్తాను కూడా మీకు. చూడండి, ఇదిగోండి అక్కడ కట్టారు కదా, ఆ వాటర్ రెయిన్ వాటర్ పడిందంతా అది తిన్నంగా దారి చేస్తూ అటువైపు స్టోరేజ్కి వెళ్తుంది. అక్కడ స్టోరేజ్కి, ఆ స్టోరేజ్ వైపు నుండి అలాగా ఆ పాండ్లో సమీపంగా ఆ నీళ్ళన్నీ ఎక్కడ నుండి పడవండి, డైరెక్ట్గా ఈ వాటర్ కూడా అందులోకి స్టోర్ అవుతుంది. సరే, రాయ రాయి మీద చక్కగా జైన్ జైనిజం సంబంధించిన గౌతమ బుద్ధుడు, జైనిజం సంబంధించిన విగ్రహాలన్నీ స్టాచ్యూస్ ఇక్కడ అయితే చెక్కబడి ఉన్నాయి. Very beautiful. So Gautama బుద్ధుడు, తీర్థనాయక వీళ్ళందరూ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇదేంటి బావా లేకపోతే రిస్టోరా ఏంటి, చిన్న చిన్న పిత్త పరికలు. వాటర్ని స్టోర్ చేసుకుని ఆ వాటర్ని ఆ లోటస్ పాండ్కి పంపింగ్ అండి. ఇదంతా కష్టమంతా ఎక్కేటప్పుడే కానీ దిగేటప్పుడు హాయిగా దిగిపోతారు. కాకపోతే రాళ్ళు కొంచెం సూదిగా ఉన్నాయి కాబట్టి షూస్ వేసుకుంటే మంచిది. కాకపోతే నేను దేవుడు దర్శించుకొని మళ్ళీ షూ వేసుకుని ఏమొస్తానని చెప్పేసి నేనైతే డైరెక్ట్గా ఒట్టుకాలతోనే వస్తాను. అద్భుతంగా ఉందండి, చక్కగా వచ్చి అయితే ఎంజాయ్ చేయండి. సో చిన్న ట్రెక్ అని సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాను. సో సామనార్ హిల్స్కి వచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించి మీరు రావాలండి, ఎందుకంటే ఇక్కడ స్టాఫ్ సెక్యూరిటీ ఎవరు లేరు. మీరే మీ అంతటి మీరే జాగ్రత్తలను పాటించుకొని చక్కగా అయితే ఎక్కాలి. పెద్దవాళ్ళకైతే ఇది not recommended, ఎందుకంటే అవి సేఫ్టీ ఏమి లేవు కొంత పై పై భాగం వరకు వెళ్ళాక. సో చక్కగా మీరైతే వచ్చి చక్కగా జైంట్ పెయింటింగ్స్ రాయి మీద చెక్కినవన్నీ చూసుకొని ఆ అందమైన దేవాలయాన్ని చక్కగా చూసి మనసారా మనసులో ఉన్న మొక్కులు మొక్కుకొని సరదాగా టైం కింద అయితే చక్కని మర్రి చెట్లు ఉన్నాయి, మర్రి చెట్టు కింద పాండ్ ఉంది, అక్కడైతే మనకు చల్లగా గాలి తగులుతుంది. అక్కడైతే టైం స్పెండ్ చేసి చక్కగా ఎంజాయ్ చేయండి. సో అద్భుతంగా ఉందండి. పెద్దవాళ్ళు వస్తే కింద వరకు కింద దేవాలయాన్ని దర్శించుకొని కిందే ఉండిపోండి. చిన్నపిల్లలు కానీ అదే ఈ అడల్ట్స్ కానీ యూత్ కానీ వస్తే చక్కగా ట్రెక్ అయితే చేయండి, చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది.
Stay tuned for other updates అండి. నేను ఇక్కడ నుండి థౌజండ్ పిల్లర్స్కి వెళ్తున్నాను. థౌజండ్ పిల్లర్స్ కుదిరితే అది కూడా వెళ్ళి మీకు చూపిస్తాను. So stay tuned for other updates అండి. మధురై అంటే అద్భుతంగా ఉంది, చాలా బ్యూటిఫుల్ అండి. కాకపోతే క్లైమేటే కొంచెం హాట్, చాలా హాట్ అయితే ఉంది. సో బ్యూటిఫుల్ ఫుడ్ అయితే నేను బాగా ఎంజాయ్ చేశాను. సో ఇక్కడ నుండి రేపు నేనైతే కొడైకెనాల్ వెళ్ళిపోతున్నాను. So stay tuned for Kodaikanal vlogs అండి. Bye, take care.